ఆగస్టు పది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు రోజున ఈనాడును స్థాపించారు. దీన్ని యాజమాన్యం ఉషోదయ ఎంటర్ప్రైజెస్ ప్రైవేటు లిమిటెడ్. ప్రచురణకర్త రామోజీరావు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఆగస్టు పదిన రామోజీరావు విశాఖపట్నం శివార్లలోని సీతమ్మధార పక్కన నక్కవానిపాలెం అనే ఊరిలో ఈనాడును ప్రారంభించాడు. అదే సంవత్సరం ఆగస్టు ఇరవై ఎనిమిది తేదీన ఈ పత్రిక రిజిస్టర్ చేయబడింది. ఈనాడు అనే అసలు సిసలైన తెలుగు పేరుతో మొదలైన పత్రిక తెల్లవారే సరికి గుమ్మంలో దినపత్రిక అందించడమనే కొత్త సంప్రదాయానికి ఈనాడు శ్రీకారం చుట్టింది. తెలుగు పత్రికల పేర్లు ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ మొదలైనవి తెలుగు భాషకు సహజమైన చక్కటి గుండ్రటి అక్షరాలతో అచ్చయ్యేవి. అయితే ఈనాడు ఈ సంప్రదాయాన్ని పక్కన పెట్టి తన పేరును పలకల అక్షరాలతో ముద్రించింది. ఆంధ్రప్రదేశ్లో పన్నెండు, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి, అనంతపురం, రాజమహేంద్రవరం, గుంటూరు, నెల్లూరు, శ్రీకాకుళం, కర్నూల్, తాడేపల్లిగూడెం, కడప, ఒంగోలు. తెలంగాణలో ఏడు, హైదరాబాద్, కరీంనగర్, సూర్యాపేట, వరంగల్, నిజామాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్. దేశంలో ఇతర తెలుగువారు ఉండే ప్రాంతాలలో నాలుగు. ఇతర ప్రాంతాలు చెన్నై, బెంగుళూరు, ముంబాయి, ఢిల్లీ. మొత్తం ఇరవై మూడు ఎడిషన్లు ముద్రిస్తున్నారు. పాత్రికేయుడైన ఏబికె ప్రసాద్ ఈనాడుకు ప్రారంభ సంపాదకుడు. ఆయన నిర్వహణలోనూ ఆ తరువాత కూడా ఈనాడు బాగా అభివృద్ధి సాధించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డిసెంబర్ పదిహేడున హైదరాబాదులో రెండవ ప్రచురణ కేంద్రం మొదలైంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈనాడు సిబ్బంది సమ్మెతో ఇరవై మూడు రోజులు పత్రిక మూతబడింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది పంతొమ్మిది వందల ఎనభై మూడు మధ్య కాలంలో ఎన్నో సంచలనాత్మక పరిశోధనలతో అలజడి సృష్టించింది ఈనాడు. సిమెంటు కుంభకోణం, తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలు, భూకబ్జాలు మొదలైన వాటినన్నిటినో వెలుగులోకి తెచ్చింది ఈనాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో తెలుగుదేశం పార్టీ అధినేత రామారావు అధికారంలోకి రావడంలో ఈనాడు ముఖ్య పాత్ర పోషించింది. రామారావు పర్యటనలకు, ప్రకటనలకు విస్తృత ప్రచారం కల్పించింది. పంతొమ్మిది వందల తొంభై మూడు పంతొమ్మిది వందల తొంభై నాలుగులలో జరిగిన మద్యనిషేధ ఉద్యమంలో మహిళల పక్షాన నిలిచి పోరాటం చేసింది. ఆ సమయంలో ఉద్యమం కొరకు ఒక పేజీని ప్రత్యేకించింది ఈనాడు. గుజరాత్ భూకంపం, హిందూ మహాసముద్ర సునామీ వంటి ప్రకృతి విపత్తుల సమయంలో ఈనాడు తన వంతుగా సహాయం చేసింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది జనవరి ఇరవై ఆరున గ్రామీణ వార్తల కొరకు మినీ ఎడిషన్లని ప్రారంభించింది. గ్రామీణ స్థాయిలో విలేకరుల వ్యవస్థని ప్రారంభించిన తొలిపత్రికగా పేరు పొందింది. ఆదివారం అనుబంధాన్ని ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుండి వారపత్రిక రూపంలో ప్రచురించటంతో బాగా ప్రాచుర్యం పొందింది. పంతొమ్మిది వందల తొంభై రెండు సెప్టెంబరు ఇరవై నాలుగున మహిళల కోసం ప్రత్యేకంగా వసుంధర పేజీని ప్రారంభించింది.
పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ పదిహేనున ఉద్యోగావకాశాల కథనాలతో ప్రతిభ శీర్షికను ప్రారంభించింది. పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఆగస్టు నుండి రైతేరాజు శీర్షికతో రైతాంగానికి సంబంధించిన సమాచారం అందజేస్తున్నది. ఈనాడులో రెండు వేల పది తరువాత ఆదివారము అనుబంధంలో రాశి ఫలాలు చేర్చారు. ఏబీసీ రెండు వేల పంతొమ్మిది జనవరి, జూన్ గణాంకాల ప్రకారం ఈనాడు పత్రిక సగటున పదహారు లక్షల యాభై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై మూడు పత్రిక అమ్మకాలతో దేశంలో ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఐఆర్ఎస్ రెండు వేల పంతొమ్మిది రెండవ త్రైమాసికం గణాంకాల ప్రకారం ఈనాడుకు తెలుగు రాష్ట్రాల్లో రోజువారీ సగటున పత్రిక చదివేవారి సంఖ్య యాభై ఎనిమిది లక్షల ఇరవై మూడు వేలు ఉండగా, గత నెలలో ఏనాడైనా పత్రిక చదివిన వారి సంఖ్య కోటి ముప్పై తొమ్మిది లక్షల నలభై ఆరు వేలుగా ఉంది. ఈనాడులో ఉపయోగించే భాష విషయంలో నియమాలు రూపొందించుకుని పూర్తిస్థాయి భాషా శైలిని రూపొందించుకున్నారు. ఈ భాషా శైలిని రూపొందించడంలో భాషాశాస్త్రజ్ఞుడు, పాత్రికేయుడు బూదరాజు రాధాకృష్ణ కృషి ఉంది. అతను ఈనాడు భాషా స్వరూపం అన్న పుస్తకాన్ని కూడా ఈ విషయంపై రాశాడు. ఈనాడుకు ఒక స్వంత పరిశోధనా విభాగం రీసెర్చ్ అండ్ రిఫరెన్స్ గ్రూప్ ఉంది. ఇది ఈనాడుకు సమాచార నిధి వంటిది. దేశ విదేశాల నుండి ఎన్నో పత్రికలు వస్తాయి. ప్రపంచవ్యాప్తంగా జరిగే పరిణామాలు, వార్తల విశ్లేషణకు, వివరణకు అవసరమైన సమాచారం ఇక్కడి నుండే వస్తుంది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జర్నలిజం స్కూల్ ప్రారంభించి ఔత్సాహికులకు శిక్షణ నిచ్చి తమ సంస్థలో ఉపాధి కల్పిస్తున్నది. వెబ్సైటు రెండు వేల పదిహేను డిసెంబర్ పద్నాలుగున యూనికోడ్ ఖతికి మార్చబడింది. అసలైన పేపర్ లాగే ఉన్నది ఉన్నట్టుగా పత్రికను pdf ఫార్మాట్ దిగుమతి చేసుకుని చదువుకోవచ్చు. రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పద్నాలుగు నుండి రామోజీరావు ప్రధాన ఎడిటర్గా తప్పుకొనగా, తెలంగాణ ఎడిషన్ ఎడిటర్గా డిఎన్ ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ ఎడిటర్గా ఎం నాగేశ్వరరావు బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు.